మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వానికి స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కవిత నిన్ను చూసాక. వినండి. నిన్ను చూసాక. నిన్ను చూస్తే దుఃఖం రావాలి, కనీసం కోపమైనా రావాలి. నిన్ను చూస్తే దుఃఖం రావాలి, కనీసం కోపమైనా రావాలి. నిన్న రూపాన చూసినప్పుడైనా కనీసం జాలి కలగాలి. పోనీ తోటి మనిషన్న స్పృహ కూడా రాలేదు. అందరూ నాది రాతి గుండె అంటారు. ఇష్టమైన వాళ్ళు నీకు రెండు గుండెలంటారనుకో. నిజమే, 30 ఏళ్ల పాటు నా జీవితంలో నువ్వు భాగమయ్యాక, మంచిగానో చెడుగానో నీకు ఒక అనుభవం అయ్యాక, నిన్ను చూశాక ఒక చిన్న కదలికైనా ఉండాలి. ఇవేమీ లేవు. ఒక నిర్వేదం. నేను రాముడే కావాలనుకున్నాను, నాకు రావణుడు తటస్థపడ్డాడు. నేను రాముడే కావాలనుకున్నాను, నాకు రావణుడు తటస్థపడ్డాడు. తప్పు చేసినా సరిదిద్దుకునే మనిషి కావాలనుకున్నాను. 101 తప్పులని మౌనంగా ఉపేక్షించాను. బాధ్యతగా ఉండాలనుకున్నాను. బరువని నీకు అడ్డు వస్తున్నానని తోసి పారేశావు. వాస్తవాన్ని అంగీకరించి హుందాగా నేను తప్పుకున్నాకైనా ఎలా ఉండాలి నువ్వు? నీకు నువ్వంటే ప్రేమ ఉండాలి. కనీసం నమ్ముకున్న వాళ్ల పట్ల బాధ్యతైనా ఉండాలి. కనీసం చిన్న ఆశైనా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ ఉండాలి. ఇవన్నీ లేకుండా బ్రతుకుండాలి అంటే ఒక వైరాగ్య భావనైనా ఉండాలి. నీకు నువ్వంటే ప్రేమ ఉండాలి. కనీసం నమ్ముకున్న వాళ్ళ పట్ల బాధ్యతైనా ఉండాలి. కనీసం చిన్న ఆశ అయినా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ ఉండాలి. ఇవన్నీ లేకుండా కూడా బ్రతుకుండాలి అంటే ఒక వైరాగ్య భావనైనా ఉండాలి. కౌగలించుకున్నప్పటి సమయాలే కాదు, తర్వాత బోలెడంత జీవితం ఉంటుందన్న స్పృహ ఉండాలి. కౌగలించుకున్నప్పటి సమయాలే కాదు, తర్వాత బోలెడంత జీవితం ఉంటుందన్న స్పృహ ఉండాలి. ఇప్పటికి కూడా ఇవన్నీ లేని నిన్ను చూస్తుంటే మనుషులు ఇలా కూడా బ్రతికి ఉంటారా అనిపిస్తుంది.
ఇప్పటికి కూడా ఇవన్నీ లేని నిన్ను చూస్తుంటే మనుషులు ఇలా కూడా బ్రతికి ఉంటారా అనిపిస్తుంది. నీకు నాకు ఉన్న బంధం సహభాగినిగానూ కాదు, సహజీవనిగానూ కాదు. నీకు నాకు ఉన్న బంధం సహభాగినిగాను కాదు, సహజీవనిగాను కాదు. అయినా ఏదో ఒక బంధం కలుపుతుంది. ఎంత ఇష్టం లేకపోయినా సరే ఏదో ఒకనాడు ముఖాముఖి చూసుకోవాల్సి వస్తుంది. అది ఆర్థిక బంధం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న కార్ల్ మార్క్స్ మాడు పగలగొట్టాలి అనేదాన్ని ఎప్పుడు ఇప్పుడు నిజమనిపిస్తుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న కార్ల్ మార్క్స్ మాడు పగలగొట్టాలి అనేదాన్ని ఎప్పుడు ఇప్పుడు నిజమనిపిస్తుంది. నిన్ను చూశాక కవిత్వం విన్నారు కదండి. Countless flowers crushed for ever శీర్షికన the story of a flower beaten అనే అంశానికి తగినట్టుగా ఈ కవిత రాశాను. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న కార్ల్ మార్క్స్ మాడు పగలగొట్టాలి అనేదాన్ని ఎప్పుడు ఎందుకో నాకు మానవత్వం మీద అమితమైన నమ్మకం. కానీ ఆ మానవత్వం కొరవైపోయి మనుషుల మధ్య ఆర్థిక సంబంధాలే మిగులుతాయి. ప్రేమలు, అనుబంధాలు, ఆప్యాయతలు అన్నీ బోలుగానే ఉంటాయి. మీకు ఈ కవిత నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.